తిరుపతి జిల్లా వాకాడు మండలం సిద్దిగుంటపాలెం గ్రామంలో వేల్చేసి ఉన్న శ్రీ చతుర్భుజ మహాలక్ష్మి అమ్మవారికి శరన్నవరాత్రులను పురస్కరించుకుని ఈ రోజు ఉభయదాతలు తోటంకుల గోత్రం సురేంద్రబాబు, సౌజన్య వినీత్ కుమార్ దంపతులుగా అమ్మవారికి గణపతి పూజ, పుణ్యవచనం కలశారాధన, అమ్మవారికి పంచామృత అభిషేకము మరియు కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఇందులో గ్రామంలో ఉన్న భక్తులందరూ విచ్చేసి అమ్మవారికి జరిగే అభిషేక కార్యక్రమాల్లో, పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని అమ్మవారితో తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆలయ అర్చకులు పవన్ కుమార్ శర్మ, నాగేంద్ర శర్మ.
సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
నారాయణాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయాః అఘోరేభ్యో అఘోరేభ్యో ప్రచోదయాత్ ధీమహి నో లక్ష్మీ ప్రచోదయాత్.
పరమేశ్వరి జనార్దన.
విశ్వభూతాని త్రిపాదస్యామృతం గిరి త్రికల్పయన్న ముఖంజవస్య గో బాహో కావోరోపాదా ఉచ్యేత బ్రాహ్మణస్య త్వమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి పరీనాం పరిజానంతి యోనిం మరీచీనాం ఫలమిచ్చంతి వేదసః యో దేవేభ్యః.
శ్రీమహాగణాధిపతిదేవతాభ్యం వేదోక్త దివ్యమంత్రమర్పయామి ఆత్మనమస్కారాన్ని చత్రమాధ్యాపయామి.
ప్రజానారోహయామి. సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార మంత్రోపచార పూజా సమర్పయామి. శోభనార్థం పునరాగమనాయ చ. ప్రభాసాజ్వలం దేం శ్రియం లోకే దేవదుష్టాముదారాం.
యజ్ఞోపవేతం సమర్పయామి యజ్ఞోపవేతం సమర్పయామి. గంధద్వారాంధ్రాదశామితి భూతాయ శుభే విష్ణు
కంఠే దశమాశ్రితాః మూలే తత్ర స్థితా బ్రహ్మా మధ్యే మా గగనాశ్రితాః కుక్షౌ ముఖే ఏకేషు వర్ధతే ఆపో దేవాయ త్రయంబకాయ కృతాం ధరాయ కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ
వెంకటేశ్వర స్వామి ఆవాహయామి. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
విశ్వపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
తత్తుల్యం రామ రామేతి వరాననే.
వరాననే.
శ్రీరామచంద్రమావాహయామి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ.
తన్నో హనుమా.
యం వావాహయామి. నైరుతమావాహయామి. వరుణమావాహయామి.
ఆవాహయామి, వాయుమావాహయామి, కుబేరమావాహయామి, ఈశాన్యమావాహయామి. ఓం సర్వదేవతాభ్యో నమః. సర్వేభ్యో మహాదేవేభ్యో నానాదేవేభ్యో నమః. సర్వదేవతమావాహయామి. ఆసనం సంకల్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం.